కానీ జన్మ నిండుగా ఉంది. దేనికని చెబితిగా కావాలనుకుంటే ఎంత దూరాన్ని పోతావు, వద్దంటే ఎవరు చెప్పినా వినవు.
హ్మ్.
నీ మనస్తత్వం మంచిదే, కానీ ఒకరికి ఆశించే మనిషివి కావు.
హ్మ్.
ఉండా లేకపోయినా ఎప్పుడు నువ్వు ఒక తీరే ఉంటావు. ఇవాళ ఉందని ఉలికి పడవు, లేదని బాధపడవు.
ఆ!
కానీ దేవుడి సంకల్పం నీలో ఉంది.
హ్మ్.
విన్నావా? పెద్దల ఆశీర్వాదం నీలో ఉంది.
ఏ దేవుడు?
కానీ నమ్మిన దేవుడు ఎవరా అని అంటావు. నావాలముడితే ఎంకన్నా అద్దదేవుడు శివయ్య, అమ్మవారు గటగల్లగల్ల తల్లి.
అమ్మవారా?
శివయ్య తండ్రి అంటే గడ్డం, అమ్మవారంటే విన్నావా?
శివయ్య. హ్మ్.
భగవంతుడు ఉన్నాడు.
హ్మ్.
కానీ కొలిచే దేవుడు కొలుపు గల తల్లులు కూడా ఉన్నాయి.
హ్మ్.
విన్నావా? కొలుపు గల తల్లులు కూడా ఉన్నారు. కానీ కన్నవాళ్ళు బాగుండాలి, కొన్నవాళ్ళు బాగుండాలి, ఆవాగా ఉండాలి, బువ్వా ఉండాలంట. ఎందుకంటే ఇటు కానీ పుట్టింటి సొమ్ము వస్తుందంటే కమ్మా, రాదంటే గడ్డ. విన్నావా?
హ్మ్. రాదా?
వచ్చేదేమి లేదు.
ఆల్రెడీ వచ్చేసిందిలే.
పుట్టింటి పుట్టింటి సొమ్ము కొంత తిన్నావు, ఇక నువ్వు ఆశించేదేమి లేదు అక్కడ.
హ్మ్.
కానీ నీ బిడ్డల వల్ల నువ్వు బాగుండాలి, తోడ పుట్టిన తోళ్ళు కూడా బాగుండాలి, కన్నవాళ్ళు బాగుండాలి.
హ్మ్.
భగవంతుడు ఎంతకు రెండంతలు మోచం చేస్తాడు.
హ్మ్.
ఒకరి వల్ల నువ్వు ఇబ్బంది పడేది లేదు. విన్నావా? కానీ బతికినంతకాలం పులి పొగరగా బతకాలి. కానీ కోరికలు మాత్రం మూడు ఉన్నాయి.
ఏం కోరికలు?
ఇంకా బునాది గురించి ఒకటి, విన్నావా?
హ్మ్.
బిడ్డల విషయంలో ఒకటి, నీ ఇంటి జీవుడి గురించి కూడా ఒకటి.
హ్మ్. హ్మ్.
ఈ మూడు కోరికలు దేవుడు నాకు ఎప్పుడు చేసి ఎట్లు చేస్తాడు అనుకుంటావు. నువ్వు వెళ్ళాల్సిన స్వామి దగ్గర కూడా ఉంది, కొన్ని మొక్కులు ఉన్నాయి.
ఏ స్వామి?
విన్నావా? తిరుపతి కొండ అంటే బొట్టు, శివయ్య కొండకంటే గట్ట, అమ్మవారు అంటే కానీ ఆ తల్లి పేరు ఏంటా అని అంటావు. దుర్గమ్మ తల్లి అంటే ఏది, తిరుపతమ్మ తల్లి అంటే కమ్మ, ఇట్లాంటి గల తల్లి ఉంది దుర్గా భవాని.
హుహు.
విన్నావా?
హ్మ్.
కానీ అమ్మవారు కరెక్ట్గా బెజవాడ దుర్గమ్మ తల్లి తల్లికాడి నడుస్తావు, నవరాత్రి మళ్ళీ చేసుకుంటావు, అనుకూలం అవుతుందా. కానీ బిడ్డల గురించి కొంత బాధపడుతున్నారా, వాళ్ళ జీవితం ఎలాగుంటుందో అనుకుంటావా? బిడ్డల లైఫ్ గురించి నువ్వు బాధపడాల్సింది లేదు. భగవంతుడు ఇచ్చిన మేలు ఉంది నీ బిడ్డలకి.
ఏం జరుగుతుంది?
వింటున్నావా?
హ్మ్.
వెనకబడిపోతున్నారు.
హ్మ్.
ఏది ఏ బిడ్డల గురించి ఆలోచన, చిన్న జీవి పెద్ద జీవి అని ఇద్దరు పనుల గురించి బాధ నీకు.
హ్మ్.
నీ బిడ్డల గురించి నువ్వు ఆలోచిస్తున్నావు. రాముడు వల్ల నీకు మంచి జరగాలి. బిడ్డల విషయంలో కూడా చదువు రాతలు కూడా ముందుకు వెళ్తారంటే కమ్మా వెనకబడిపోతున్నావు.
హ్మ్.
విన్నావా? వాళ్ళ దేవుడు మంచి కార్యం చేస్తాడు. నువ్వు ఉండాల్సిన పునాది కూడా ఎక్కడైనా అంటే ఎక్కడికైనా వెళ్తున్నావు అని అంటున్నావు. ఈ పొలివరలోనే ఉంటావంటకమ్మా, నడుస్తావంటే ఉంటున్నావా?
ఎక్కడికెళ్తాను?
నిలబెట్టుకునేది ఉంది. ఈ గడ్డలో ఉండి ఒకటి సాధిస్తావు, నిలబెడతావు.
ఇక్కడే ఉంటాను.
కానీ ఆ స్థానం కూడా కొంట వెంటకమ్మ, కడత వెంట గడ్డ కరెక్ట్గా ఎట్లాంటిది నువ్వు ఉంటున్నావా? ఇస్తాడు.
కొంటానా?
కానీ లక్ష్మి గురించి బాధపడుతున్నావు, మన దగ్గర అంత స్తోమత లేదు, అంత శక్తి లేదు అనుకుంటున్నావు. ఆ టయానికి దేవుడు ఏదో రూపంగా నీకు సమకూరుస్తాడు.
ఎనిమిది లక్షలు.
వింటున్నావా? ఏదో ఒక రూపంగా సమకూరుస్తాడు. కొంతవారికి నీ ఇంట్లో కన్న వాళ్ళ దొరాకు కొంత వచ్చినా నీ కొన్న జీవి దొరాకు కూడా కవర్ చేస్తాడమ్మా. నీ ఒకరి గురించి నువ్వు ఇబ్బంది పడాల్సింది లేదు. కానీ నీ మనసులో మాత్రం కలగల్ల మొహమే కానీ మంచికి పోతే చెడు మాత్రం ఎదురు ఎంపడే వస్తుంది నీకు.
మాకు అలవాటేలే.
నీ చేదు కూడా తిన్న వాళ్ళు ఎప్పుడు నీకు శత్రువులు అవుతూనేమంటారు.
అది మా మనసుల్లో ఉంది.
వింటున్నావా? కానీ ఒకరి గురించి నువ్వు లోపడేది లేదు. కష్టములో కానీ సుఖములో కానీ దేవుడు ఇంతకు రెండంతా కరెక్ట్గా నీకు మేలే చేస్తాడా. కానీ కీడు మాత్రం ఎవరి వల్ల నువ్వు భయపడే మనిషివి కాదు. పో
పో, అయిపోయింది పో.
అయిపోయిందా?
సోది.